వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు చెల్లిస్తున్నాము. మరి స్త్రీల కూడిక సహవాసంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం మాట్లాడుకుందాం. చాలామంది సహోదరులను కానీ స్నేహితులను కానీ మరి చర్చికి రాకూడదు, ప్రార్థనకు రాకూడదు అని మేము అడిగితే, ఏందో అబ్బాయి మరి మీరు స్కూల్ పిల్లలకి చెప్పినట్టు చెప్తారు, ఒక ఉత్సాహం ఒక ఉద్రేకం ఉండదు మీలో, ఏదో చిన్నపిల్లలకి చెప్పినట్టు చెబుతారు, దాన్ని బట్టి కొద్దిగా వెనక్కి తగ్గుతున్నాం అబ్బాయి అని చెప్పడం జరిగింది. ఉద్రేకం ఉత్సాహం మనమైతే చూపించలేములే కానీ ఒక పిల్లగాడిగానే 2వ తరగతి, 3వ తరగతి, 4వ తరగతి, 10వ తరగతి, 11వ తరగతి ఎలాగైతే వాడు పెద్దవాడు అవుతా వస్తాడో మనం ఆ స్థితి ఇస్తాం. ఇంకంతకు మించి ఎక్కువ ఇయ్యం. ఉద్రేకపడ్డవాడు ఎట్లుంటాడంటే పడి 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 ఏమవుతాడంటే ఏదో ఒక రోజు ఎలికిపోతాడు, ఇప్పుడు పోయినా ఇంక అదే. కానీ ఇదేంటంటే ఫస్ట్ క్లాస్ పాస్ అయిన వాడికి రెండో క్లాస్ పాస్ అవ్వాలని కోరుకుండింది. అట్టాగే ప్రతి స్టెప్పు మారుతా పోతా ఉంటే వాడికి ఏముండిద్ది, కోరిక బాగుండిద్ది. 10వ తారీఖు కూడా పాస్ అవ్వాలనుకుంటాడు అనుకోడు. అది దేవుని మనస్సు, దేవుని ఆలోచన. మన కళ్ళు మూసుకొని నిద్రపోతే మనతో ఏం మాట్లాడ్డు ఆయన. నాతో మాట్లాడాడు అని చెప్పేవాళ్ళ యొక్క సబ్జెక్టు వేరు. దేవుడు మనసు మొత్తం ఏడే ఉండిద్ది ఆయన గ్రంథంలో. ఆయన మనసు అన్నాడు దీన్ని, నా మనసు అన్నాడు, నా ఆలోచన అన్నాడు, నా తలంపులు అన్నాడు. దీన్ని మనం గ్రహించకుండా మనం ఏదో ఆలోచనలకి ఏదో అతి ఉత్సాహం కొరకు మనం ప్రవర్తిస్తూ ఉంటే దీంట్లో ఉన్నది ఏందో మనం తెలుసుకోలేం. అది మటుకు మీరు ఫిక్స్ అవ్వండి ఎక్కడికి పోయినా. అసలు దీంట్లో ఏముంది, దీంట్లో దేవుడు నా గురించి ఏం రాసిచ్చాడు, నేనేం నేర్చుకోవాలి, నేను ఎలా ప్రవర్తించాలి, నా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, నా పిల్లలకి నీతి, న్యాయం, కనికరం, జాలి ఇవన్నీ నేను ఎలా నేర్పియాలి అని మనకి సమాజంలో ఉన్నోడు చెబుతారా? ఇంటి పక్క వాళ్ళు చెబుతారా? ఎవరు చెప్పరు. ఎవరు చెబుతారా అంటే గ్రంథం చెప్పిద్ది. ఈ గ్రంథం ఏందంటే దేవుడు మనస్సు. కాబట్టి చాలా రోజులు బట్టి మనం స్త్రీల సహవాస కూడికని మనం ఎన్నో రోజులు బట్టి కొనసాగుకుంటూ వెళ్తున్నాం. మన కుటుంబంలో స్త్రీల ద్వారా సమస్యలు రేగినాయి అనుకోండి, ఇంత ప్రయాసం కూడా ఏమైద్ది, వ్యర్థం అయిపోయిద్ది, ఉపయోగం లేదు. ఎలా ఉండాలంటే స్త్రీకి ప్రతిది కూడా నేర్పిస్తున్నాం. సమస్య వచ్చినప్పుడు ఎలా ఉండాలి, కోపం వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ధనం వచ్చినప్పుడు ఎలా ఉండాలి, సమస్యలు వచ్చినప్పుడు ఇలా చురుగ్గా తెలుసుకోవాలి అని ఫస్ట్ నుంచి, అంటే ఇప్పుడు స్టార్ట్ చేసి ఎన్ని వారాలన్నా
33.
33 వారాలు. 33 వారాలు అంటే నెలల్లో
4 వారాలు.
4 నెలల.
4 వారాలు.
నెలకి 4 వారాలు.
నెలకు 4 వారాలు కాబట్టి 9 నెలలు.
అంటే దాదాపు 9 నెలలు. 9 నెలలు బట్టి జరుగుతూ పోతుంది. 9 నెలలు బట్టి ఒక్కొక్క స్త్రీ గురించి, మంచి స్త్రీ గురించి చెబుతున్నాం, చెడ్డ స్త్రీ గురించి చెబుతున్నాం. మంచి ఎలా ఉందో చెబుతున్నాం, చెడు ఎలా ఉందో చెబుతున్నాం. ఇవన్నీ మీరు ఇంటా కూడా మీ కుటుంబాల్లో ఏది మీరు ఫాలో అవుతున్నారో మాకు తెలిసిపోయిద్ది. ఇప్పుడు ఆడదాకెందుకు దానబాబు వాళ్ళ ఇంట్లో పెడుతున్నాము. దానబాబు వచ్చి ఏమేమి చెప్పామన్నా, ఎన్ని వాక్యాలు చెప్పినా అమ్మాయి మనసు అంతే ఉందన్నాడు అనుకో, ఇంక మాకేమనిపించింది, ఏందిరా ఇంత కష్టపడ్డ ప్రతిఫలం లేదా అనిపించింది అనిపిదా? అది నా భార్య అయినా సరే. ఇదేంటంటే మన కుటుంబాలు బాగుపడటానికి ఈ యొక్క కార్యక్రమం. ఒక 1000 రూపాయలు 1500 ఖర్చు పెద్ద సమస్య కాదు. మేము నలుగురం కలిసామంటే 2000 అవుద్ది ఖర్చు మాకు ఎక్కడికైనా పోవాలనుకుంటే. మన కుటుంబాలు బాగుపడాలని ఈ యొక్క ప్రయాస. దీంట్లో ఎవరూ కూడా నిర్లక్ష్యంగా ఉండబాకండి, నిర్లక్ష్యంగా ప్రవర్తించబాకండి. తెలియకపోతే తెలుసుకోండి, పెద్దల కాడ భర్తల కాడ మీ కుటుంబాన్ని మీరు జాగ్రత్తగా కట్టుకోండి. మంచిది. మరి ఈరోజు మనం అంశంలోకి వెళ్దాం. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశంలో సమరయ స్త్రీ. సమరయ స్త్రీ అనేటువంటి ఒక స్త్రీ గురించి కొన్ని మాటలు పంచుకుందాం. ఎక్కువసేపు చెప్పను నేను, సింపుల్గా చెప్పినా మీకు అర్థమయ్యేటట్టు చెప్పి ముగిస్తాను. ఈ సమరయ స్త్రీ గురించి దాదాపు 4-5 వదంతులు ఉన్నాయి. ఆ వదంతులన్నీ మనకొద్దు. సమరయ స్త్రీ అంటే వాళ్ళ జాతి ఏంది, వాళ్ళ గోత్రం ఏంది, ఆ ఇల్లు వాళ్ళు కాదు వాళ్ళ ఇల్లు కాదు అనేటువంటి తలంత ఒకటి ఉంది. ఏమకి 5గురు భర్తలు ఉన్నారు. 5గురు భర్తలు ఒకళ్ళేమో ఆమె వ్యభిచారం చేస్తుంది కాబట్టి ఆమెకు 5గురు భర్తలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు విడిచిపెట్టింది, ఆమె వ్యభిచార స్త్రీ అని చెప్పి చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. 5గురు స్త్రీలంటే 5గురు భర్తలు కాదు, 5 మంది విగ్రహారాధన సంబంధించినటువంటి దేవీ దేవతలు అనేటువంటి వదంతు ఒకటి ఉంది. ఇవి మనకన్నీ వద్దు. వాళ్ళు ఆరాధించేటువంటి దేవాలయం అవన్నీ కూడా మనకొద్దు. సింపుల్గా ఆమెలో ఉన్నటువంటి గుణాలు, ఆమె మీద యేసు ప్రభు వారు చూపించినటువంటి ప్రేమ, యేసు ప్రభు వారు చూపించినటువంటి ప్రేమకి ఆమె ఎలాగైతే ఆయనకు లోబడిందో అనేవి మనం చూసుకొని ముందుకెళ్ళిపోదాం. చూడండి, ఈ సమరయ స్త్రీ గురించి యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనకు ప్రారంభమైద్ది. వాస్తవంగా ఈ సమరయ స్త్రీ యొక్క విధానం ఏంటంటే యూదులకు అన్యులకు పుట్టినటువంటి జాతిగా చాలామంది చెప్పుకొచ్చారు. అంటే ఇశ్రాయేలీలకి అన్యులకి కలిసి పుట్టినటువంటి సంతానం. వీళ్ళ యొక్క విధానం ఏంటంటే వీళ్ళు చాలా తక్కువ క్యాస్ట్, మనకు అర్థం కావాలంటే చాలా తక్కువ క్యాస్ట్. వాళ్ళనే యూదులు దగ్గరకు చేర్చుకోరు. వాళ్ళనే యూదులు ఈ సమరయుల్ని దేవాలయంలోకి రానియరు. వాళ్ళనే వాళ్ళ ఊరు ఒకసారి ఉంటే వాళ్ళ ఊరిలో అడుగు పెడితే మనకి అరిష్టం కలిగిద్దని చెప్పి ఆ ఊరు చుట్టూ తిరిగి వెళ్ళిపోతారు. ఎవరు?
యూదులు.
యూదులు. యూదులు అంటే ఇశ్రాయేలీయులు, గుర్తుపెట్టుకోండి. సమరయులు ఇచ్చే నీళ్ళు కూడా ఎవరు తాగరు, గుర్తుపెట్టుకోండి సమరయ గురించి మీకు పాయింట్లు.
తాగరు.
వాళ్ళనే అమెరికాలో చూసుకుంటే తెల్లోళ్ళు నల్లోళ్ళు అనే రెండు జాతులు ఉంటాయి. నల్లోళ్ళని ఎంత తక్కువ చూపులో చూస్తారో మీరు కొన్ని కొన్ని బుక్స్ కొన్ని కొన్ని చూస్తే మీకు అర్థమైద్ది. అలాంటి వదంతుంది ఆడున్నటువంటి పరిస్థితుల్లో. మరి మనకి ఇప్పుడైతే ఉందో లేదో కానీ మన పాత రోజుల్లో కూడా చాలామంది మన తాతలు వాళ్ళందరూ కూడా ఏదన్నా అడగటానికి పోయినా కానీ ఏదో దూరంగా ఉండి అట్ట ఇసిరి ఐటమ్ ఏదో చేస్తారంట. నాకైతే తెలియదు, మాకు ఎప్పుడు ఇవన్నీ తగలలేదు. అంత వదంతుంది. అయితే అంత వదంతున్నటువంటి గ్రామంలోకి యేసుక్రీస్తు వారు ప్రవేశిస్తాడు. యేసుక్రీస్తు వారు ప్రవేశించి ఏమేం చేస్తున్నాడో చూడండి. యోహాను సువార్త 4వ అధ్యాయం, యోహాను సువార్త 4వ అధ్యాయం అన్న 2వ వచనమా?
రెండవ వచనం.
చదువు.
ఆయన యూదయా దేశము విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెను. అయినను యేసే బాప్తిస్మం ఇయ్యలేదు గాని ఆయన శిష్యులు ఇచ్చుచుండిరి. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను గనుక
సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. వాస్తవంగా అయితే వాళ్ళు ఎవరు వెళ్ళరు. యేసుక్రీస్తు వారు కూడా ఎవరు?
యూదుడు.
యూదుడు. యూదుడు అంటే ఇశ్రాయేలీయుడు. యూదులు ఎవరు కూడా వాళ్ళ చుట్టుపక్కల వెళ్ళకూడదు. యూదులు ఎవరు కూడా వాళ్ళతో సాంగత్యం చేయకూడదు. యూదులు ఎవరు కూడా వాళ్ళ తినకూడదు. యూదులు ఎవరు కూడా వాళ్ళు ఇచ్చే నీళ్ళు కూడా తాగకూడదు. చూడండి.
యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుఖారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమును కీయమని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమును కీమని ఎలా అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
ఏమకు అర్థమైపోయింది. అయ్యా మీరు యూదులు కదా, మరి నా కాడకు వచ్చి నీళ్ళు అడుగుతున్నావు, మరి ఇది నీకు తగునా అని ఎవరు అడుగుతున్నారు? సమరయ స్త్రీ అడుగుతుంది. వాస్తవంగా ఇది చాలా పెద్ద అసలు డెబిట్ లాంటిది. చాలా పెద్ద కులస్తులకు కానీ అగ్ర కులాలకు కానీ, చాలా నేను ఈ లోకంలో చాలా పెద్ద కులస్తుని అనుకునే వాళ్ళకు కూడా చాలా గొడ్డల మీద కత్తి లాంటిది. ఎందుకంటే యూదులు ఏదైతే ద్వేషిస్తున్నారో, యూదాజాతి వాళ్ళు ఎవరైతే దేవుడికి జనాలను దూరం చేస్తున్నారో వాళ్ళందరి కాడికి వెళ్ళి వాళ్ళ గ్రామంలో ప్రవేశించి వాళ్ళతో సహవాసం చేసి వాళ్ళ బావిల్లో నీళ్లు తాగేటువంటి స్థితికి యేసుక్రీస్తు వారు వచ్చారు. ఎంత గొప్పటి స్థితి అంటే ఇది. యూదులకి ఇది తెలిసే చాలా భయంకరమైన వదంతి జరిగింది ఆడ. ముందుకు పోతే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. సమరయుల కాడకి ఎవరు కూడా నీళ్లు తాగడానికి అర్హులు కాదు. యూదుడు అయి ఉండి నువ్వు మా కాడకొచ్చి నీళ్లు తాగటం ఏందా అని చెప్పి ఆమె ఆశ్చర్యపోయి అడిగింది. ఈ సమయంలో శిష్యులు లేరు, బజార్కి వెళ్ళిపోయారు. బజార్కి వెళ్ళి తినడానికి ఏమన్నా వస్తువులు కొనుగోలు చేద్దామని చెప్పి అందరూ వెళ్ళిపోయారు. ఈ సమరయ స్త్రీ యొక్క లక్షణం చూడండి. ఈ సమరయ స్త్రీ గురించి కంటిన్యూ అన్న.
ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునికిమ్మని అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు.
అందరిలాగే నువ్వు నన్ను లెక్కేస్తున్నావమ్మా, నువ్వు అందరిలాగే లెక్కేసి నన్ను అడుగుతున్నావు అంటున్నాడు. ఇంకా
ఆయన నీవు జీవజలమునిచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగు నీకు దొరుకును? తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడిగెను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పికొనడు.
ఏమన్నాడు? యాకోబు బావిలో నీళ్లు తాగితే ఎవరైనా దప్పికి తీరిద్ది. యాకోబు గొప్పవాడు, యాకోబు గొప్పవాడు అని నువ్వు అనుకుంటున్నావు కదా, యాకోబు గారు ఇచ్చేటువంటి నీళ్లు తాగితే నీకు దప్పికేసిద్ది, నేనిచ్చే నీళ్లు తాగితే నీకు ఇప్పుడు ఎవరు గొప్పవారు?
ఎప్పటికీ దప్పిక.
యాకోబు గొప్పవాడా, యేసుక్రీస్తు వారు గొప్పవాడా?
యేసుక్రీస్తు వారే గొప్పవారు.
ఆడ బావిలో వ్యత్యాసం చెప్పాడు పేరు చెప్పకుండా. యాకోబు బావిలో నీళ్లు తాగితే నీకు మరలా దప్పికేసిద్ది, నేనిచ్చే నీళ్లు తాగితే నీకేమొచ్చిద్ది? ఎప్పటికీ దప్పికేది అన్నాడు. అందుకు ఆమె ఏమంటుంది చూడండి.
నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పి కొనకుండునట్లును చేదుకొనుట కింత దూరము రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడగగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని
చాలు చాలక్క. ఆమె ఏమంటుంది? యేసుక్రీస్తు వారేమో ఆత్మీయ విషయం మాట్లాడుతున్నాడు. మీకు అర్థమవుతుందా? అమ్మా, నేను ఇచ్చే నీళ్ళు తాగితే నీకు ఇంక దాహం ఏదో, నువ్వు ఇంక అడగవు నీళ్ళు అనేసరికి ఆమె ఏమంటుంది? మంచి పని చేస్తున్నావయ్యా, నువ్వెంతో గార్డీగా లేకుండా నేను ఇంత దూరం వచ్చి నీళ్లు లాగటం, ఇంత దూరం వచ్చి బెందెత్తుకొని పోవటం నాకు కూడా కొద్దిగా చాకరీగా ఉంది, అదేదో తొందరగా చేయ అంటుంది. అంటే ఆయన మనసు, ఆయన ఆలోచన గ్రహింపలేని యొక్క మనుషులు ఆ రోజుల్లో ఉన్నారు, ఈ రోజుల్లో కూడా ఉన్నారు.
ఈ రోజుల్లో
నేను ఇచ్చే నీళ్లు తాగావంటే నువ్వు చాలా శ్రేష్టంగా ఉంటావమ్మా, నీకు ఎప్పుడు దాహం ఏదమ్మా అంటే, నీళ్ళు అనగా ఏంటిది? వాక్యం. వాక్యం శ్రేష్టమైన వాక్యంతో పోల్చాడు, బాప్టిజంతో పోల్చాడు, ఆయన యొక్క లక్షణాలతో కూడా పోల్చాడు. అవి నువ్వు కలిగి ఉంటావనుకో, నువ్వెప్పుడు కూడా దాహంతో తపతపలాడవు, నువ్వెప్పుడు కూడా అప్పుల పాల్లోకి వెళ్ళిపోవు, నువ్వెప్పుడు కూడా సమస్యల్లో కూరకపోవు, నువ్వెప్పుడు కూడా నువ్వు పాపం అనేది నీ తావుకు రాదు. నేను ఇచ్చే నీళ్ళు ఇస్తే ఆమె ఏమంటుంది, మంచోళ్ళు లాగుండవయ్యా నువ్వు, నేను ఇంత దూరం నడవలేకపోతున్నాను, ఈ బావిలో బాగా లోతుగా ఉండే నీళ్ళు లాగలేకపోతున్నాను, ఈ బెందెత్తుకుని మళ్ళీ మా ఇంటికి పోలేకపోతున్నాను అని ఆమె ఆ రోజు అంది. ఈరోజు కూడా మనందరం కూడా వారం వారం ప్రార్థనకి వెళ్తున్నా కానీ మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఆయన యొక్క మాటలు మన హృదయంలో లేకపోతే ఆమెలాగే మనం కూడా గ్రహింపు లేకపోతే అంతే. ఆమె ఏమనుకుంటుంది, ఏదో నాకు చాకిరి తగ్గిస్తాడు ఏనా, ఏదో గారడీగాళ్ళలాగా ఉన్నాడు అనుకుంటుంది. మనం కూడా యేసుక్రీస్తు వారి కాడికి వెళ్ళిన తర్వాత మన కుటుంబాలని, మన లక్షణాలని, మన పద్ధతులని, మన భాషా విధానాన్ని మనం మార్చుకోకపోతే ఆమె ఏదైతే కోరుకుందో మనం కూడా అది కోరుకున్న వాళ్ళం అవుతాం.
అదే
ఆమె జీవజలాన్ని అంటే అర్థం తెలియకుండా జీవిస్తుంది, మనం కూడా జీవజలానికి అర్థం తెలియకుండా మనం జీవిస్తున్నాం. జీవజలం అనగా వాక్యం. ఎప్పుడైతే మన హృదయాల్లో, మన జీవితాల్లో వాక్యం నింపుకొని ఉంటామో అది ఉపికిద్దంట ఊటలాగా. ఊటలాగా ఉపికిద్దంటే నా కుటుంబం బాగుండిద్ది, నా ఇంటి పక్కన కుటుంబం బాగుండిద్ది, నా కుటుంబం బాగుండిద్ది, నా ఇంటి వెనకమాల కుటుంబం బాగుండిద్ది. ఇది ఉపకటం అంటే నేను బాగుపడతాను, నా పక్కన వాడిని కూడా బాగు చేస్తాను. ఇది ఆయన చెప్పింది. అది ఆయన గ్రహించలా. ఈ మైండ్ తక్కువ స్త్రీ గ్రహించలేదని చెప్పి ఇంకో గ్రహింపు కోసం ఏం చేశాడు చూడండి.
యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ, నాకు పెనిమిటి లేడనగా, యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను.
ఒక గ్రహింపు వచ్చింది. ఇందాకేం వచ్చింది? ఏందో కొద్దిగా గారడీ వ్యక్తి లాగా ఉన్నాడు అనుకుంది. ఎప్పుడైతే తన జీవితంలో జరుగుతున్నటువంటి సమస్యను లేవనెత్తాడో అప్పుడు దారిలోకి వచ్చింది. ఎవరామా? సమరయ స్త్రీ.
ఎప్పుడైతే తన జీవితంలో జరుగుతున్నటువంటి సమస్యనే దేవుడు యేసుక్రీస్తు వారు లేవనెత్తాడో, లేవనెత్తగానే గ్రహింపు వచ్చింది. ఏమొచ్చింది? ప్రవక్త అని వచ్చింది. ఇంకా ముందుకు పోతే ఇంకో గ్రహింపు రావాలా? ఏమని రావాలా? తమ్ముడు దానబాబు చెప్పాడు. ఏం చెప్పి ఏమని రావాలా? యేసుక్రీస్తు అని రావాలా. నువ్వు నిజముగా మా కోసం పంపించినటువంటి మెస్సయ్య అని చెప్పి ఆమె నమ్మాలా. ఒకటి నమ్మింది, ప్రవక్త అని. ముందుకెళ్దాం.
మా పితరులు
ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో
యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా.
చాలమ్మా, నేను చెప్తాను. ఇంకా ఎమ్మటే ఏం చేసిందంటే, భర్తల గురించి సంభాషణ లేదు. మరి ఒకవేళ ఏమన్నా గిల్టీ ఫీలింగ్గా ఉండి కానీ, లేదా ఏదన్నా భయపడి కానీ, యేసుక్రీస్తు వారు ఆ యొక్క కంటెనెన్స్లో, అంటే ఆ లైన్లో, ఆ మాట్లాడుతూ మాట్లాడుతూ వస్తున్నటువంటి లైన్లో ఇంకా భర్తల సంభాషణ లేదు, ఆరాధన సంభాషణ గురించి మాట్లాడిద్ది. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చెబుతాడంటే, మీరు ఆరాధించే స్థలం కరెక్ట్ అయింది కాదు, మీరు గొప్ప అనుకుంటున్నారు చూడు, సొలొమోను గారు కట్టినటువంటి దేవాలయం అది గొప్పది కాదు. ఇవన్నీ మాట్లాడిన తర్వాత మాట్లాడుకుంటూ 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 వస్తున్న తర్వాత ఈమేం చేసింది తెలుసా? గొప్ప పని చేసిద్ది. ఆమె ఎత్తకొచ్చిన బిందె ఆడ వదిలిపెట్టి వెళ్ళిపోయిద్ది ఊళ్ళోకి. తెలుసా మీకు అందరికీ? చదువుకున్నారా? చదువుకున్నారు కాబట్టి రెఫరెన్స్ అవసరం లేదు. యేసుక్రీస్తు వారు తన జీవితంలో గొప్ప మాటలు, గొప్ప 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 జీవితాలు, తన కుటుంబంలో జరుగుతున్నటువంటి సమస్యలు మొత్తం ఎప్పుడైతే లేవనెత్తాడో ఆ సమస్యలకు ఆమె చాలా సతమతమయ్యి ఊళ్ళోకి లగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. రండి రండి, మీరు రండి, మీరు రండి, నేను ఒక అతను చూశాను, అతని మాటలు చాలా క్లారిటీగా ఉండే, చాలా విశదంగా ఉండే, చాలా అసలు భయంకరమైనటువంటి ఆలోచనతో మాట్లాడుతున్నాడు. మనం ఎదురు చూస్తున్నటువంటి ఆయన ఆయనే, లోకరక్షకుడు ఆయనే, మనం ఏనాడు ఎన్నడూ విననటువంటి మాటలు కలిగిన వ్యక్తి ఆయన అని చెప్పి ఊరూరు మొత్తాన్ని తీసుకొని వచ్చింది. చూడండి ఆ సందర్భం అక్క.
28. 28.
28.
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుణ్ణి చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారి ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
అనేకులు స్త్రీలు. యేసుక్రీస్తు వారు కూడా ఎవరు కాడకపోతే వాళ్ళ కాడకి వెళ్ళడు. ఎవరైతే తొందరగా గోల చేస్తారో, ఎవరైతే తొందరగా ఆయన కాడకి తీసుకొని వస్తారో వాళ్ళ కాడకి వెళ్ళి ఉంచుంటాడు. ఎందుకంటే ఆ స్త్రీ యొక్క విధానం తెలుసుకున్న ఎమ్మటే ఈ స్త్రీ అనుకో ఊరు మొత్తం గోల చేసిద్ది, ఊరు మొత్తానికి తెలిపిద్ది నేను ఉన్నానని. ఆ ఊరిలో చాలామంది నా కాడకు వస్తారు, చాలామంది నా కాడకు వచ్చిన తర్వాత నేను వాళ్ళకు వాక్యం చెప్పొచ్చు, ఆ వాక్యం ద్వారా అనేకులు నా కాడకే రక్షింపబడతారు అని ఈయన యొక్క ప్రయాసలో ఈయన ప్రారంభిస్తాడు. ఇంకొక మాటలో నమ్మిద్ది చూడండి, ఆమె ఏమని నమ్మింది ఆయన్ని?
25.
25.
24.
దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును.
ఏమని ఎరిగింది? ఇది కావాలా. ఇది ఆయన తన మనసులో, ఆ స్త్రీ యొక్క మనసులో నుండి ఏం రావాలని కోరుకున్నాడంటే, నేను క్రీస్తునని ఆమె ఏం చేయాలి?
గ్రహించాలి.
నమ్మాలి. ఎవరామా?
సమరయ.
అర్హురాలు కాదు. రక్షణ ఎవరి నుంచి వచ్చింది?
యూదుల
యూదుల నుంచి. రక్షణకు మూలం ఎవరు?
క్రీస్తు.
యూదులు. యూదులకు లేని భాగ్యం ఎవరికి వచ్చింది?
సమరయ స్త్రీ.
సమరయ స్త్రీ.
అన్యజనురాలకు వచ్చింది. క్రైస్తవులకు లేని భాగ్యం ఈ రోజుల్లో కూడా చాలామంది విగ్రహారాధన విషయంలో చాలామంది వచ్చేసి నమ్మకంగా జీవిస్తున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. మన కుటుంబాల్లో, మనకు తెలిసినటువంటి కుటుంబాల్లో చాలామంది కూడా దేవుడికి అవిధేయతగా బతుకుతున్నటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి మన కళ్ళ ముందు. లేవంటారా? చాలా ఉన్నాయి. ఇశ్రాయేలీయులు, యూదులు నువ్వు నిజముగా యేసుక్రీస్తువి అని నమ్మాలి, విశ్వసించాల్సినటువంటి వ్యక్తులు ఏదేదో మాట్లాడుకుంటున్నారు. ఏ బాధ్యత, ఏ ధన్యత, ఆ జనాల్లో ఎటువంటి స్తోమత, ఎటువంటి అర్హత లేనటువంటి ఒక జాతికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది.
రక్షణ.
రక్షణ వచ్చింది. ఇది గొప్పతనం ఆమెలో. అంటే నేను యూదుడను, నేను అబ్రహాం సంతానమును, నా తండ్రి అబ్రహాం, మా యొక్క స్నేహితుడు మోషే గారు, మేము యాకోబు సంతానం అని విర్రవీగుతూ గర్విస్తూ ఉన్నటువంటి వాళ్ళకి లేని భాగ్యం, మేము దీనులం, మేము దౌర్భాగ్యులం, ఏ కులం లేని వాళ్ళం, ఏ గోత్రం లేని వాళ్ళం, మా నీళ్లు తాగేటువంటి వాళ్ళు ఎవరూ లేరు, మా ఇళ్లల్లోకి వచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేరాయా అని చెప్పి అరగారి ఉన్నటువంటి వాళ్ళ కాడకే రక్షణ వచ్చింది. మనము కూడా యేసుక్రీస్తు వారు నమ్ముకున్నామంటే పేరు కోసం నమ్ముకోకూడదు. పేరు కోసం అసలు మనం నమ్ముకోకూడదు. జీవించామంటే యథార్థంగా జీవిద్దాం, జీవించకపోతే కమ్మగా లోకంలో కలిసిపోదాం. గుర్తుపెట్టుకోండి, జీవించాలనుకుంటే గట్టి నమ్మకం, బాధలైనా, నిందలైనా, శ్రమలైనా, ఇబ్బందులైనా, కష్టమైనా ఏదొచ్చినా కానీ ఆయన్ని విడిచిపెట్టకూడదు. ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా మనం విడిచిపెట్టకూడదు అని చెప్పి ఏం చేయాలంటే ప్రమాణం చేసుకోవాలి. దృఢమైన నిశ్చయం మన మనసులో లేకపోతే చిన్న చిన్నాటికి మనం కోల్పోతాం. ఆదివారం పైన బైబిల్ తీసుకొని ప్రార్థనకు పోతే లాభం ఏముంది? ఆయనకి ఏమైనా వచ్చిద్దా? అబ్బా ఈరోజు నా కుమారుడు బైబిల్ పట్టుకుని నా కాడికి వచ్చాడు రా అనుకుంటాడా? ప్రార్థనకు పోతున్నామంటే మన జీవితాలు బాగుపడాలి, అవునా కదా? వారం వారం మనం ఆ మందిరంలో అడుగు పెడుతున్నామంటే ఆ వారంలో ఒక లక్షణం మన హృదయంలో నింపుకొని రావాలి. అంతేగాని ఒక మెట్టు అటు ఒక మెట్టు ఇటు ఉండకూడదు. ఉంటే చల్లగానైనా ఉండాలి, వెచ్చగానే ఉండాలి. నులివెచ్చగా మనం ఉండకూడదు. ఉంటే ఏం చేస్తా అన్నాడు? మంచం పట్టిస్తా అన్నాడు.
అర్థమవుతుందా? ఇంకెక్కువ ఆడ మనం మాట్లాడుకోకూడదు. మంచం పట్టిస్తా అన్నాడు. మంచం పట్టేయటం అంటే సమస్యలు వచ్చేస్తాయి కుటుంబంలోకి. ఈ సమరయ స్త్రీకి ఉన్నటువంటి గొప్పతనం ఏందో తెలుసా? నేను పాపినని గ్రహించింది. యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే నీకు 5 భర్తలు ఉన్నారు అనగానే ఓట్రించలే ఆయన్ని. ఏమంది? నిజమేనాయా నువ్వు చెప్పింది అంది, వాస్తవేనాయనా నువ్వు మాకు చెప్పింది అంది. నిజాన్ని ఒప్పుకునేవాడు ఎప్పటికైనా సరే వర్ధిల్లుతాడు. తప్పుని తప్పుగా ఒప్పుకున్నవాడు ఎవడైనా సరే వర్ధిల్లుతాడు, వాడికి క్షమాపణ దొరికింది. ఆమెలో గొప్ప గుణం అదే, నిజాన్ని ఒప్పుకోవటం, తప్పును ఒప్పుకోవటం. ఇంక అంతకుమించి ఏమైనా ఉందా ఆడ? యేసుక్రీస్తు వారు వచ్చారు, నీళ్ళు ఏమన్నది, నువ్వు తాగలేవా అన్నాడు. నేను తాగుతా అన్నాడు. సరే తాగంది. అడి తిరిగింది ఇటు తిరిగింది అమ్మటే అన్నాడు. నీకు 5 భార్యలు భర్తలు ఉన్నారు అన్నాకనే, ఏంది 5 నువ్వు ఎప్పుడైనా చూసావా? సాక్ష్యం ఏది? నిరూపి. ఎవరు చెప్పారు? వాళ్ళ ఇంటికి వెళ్దాంపా. నేనా? ఇవన్నీ చెప్పలామా? ఏమంది?
నువ్వు చెప్పింది సరియే.
వాస్తవయ్యా, నా జీవితంలో అది ఉందయ్యా, నేను అనుభవిస్తున్నానయ్యా, నేను అది పడుతున్నానయ్యా, నువ్వు చెప్పింది వాస్తవేనయ్యా అంది. ఎమ్మట ఏమైంది? మారు మనసు పొందింది. తప్పు చేసింది, ఒప్పుకుంది. ఏమైంది? మారు మనసు వచ్చేసింది. ఆమెతో పాటు ఆ ఊర్లో ఉన్నటువంటి అనేకులకు కూడా రక్షణ తీసుకొచ్చి ఇచ్చింది. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మనిషి అన్నాక చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. జరుగుతున్నప్పుడు మన జీవితంలోకి వాక్యం మన కాడకు వచ్చినప్పుడు ఏం చేయాలంటే దాన్ని ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు ఏమవుతాడు? వర్ధిల్లుతాడు, మేలు పొందుతాడు. కాబట్టి మనం ఎవరివైనా సరే జీవజలం మన హృదయంలో ఉందా లేదా? జీవజలం మనం తాగుతున్నామా లేదా? తాగుతున్నటువంటి మనం ఉబుకుతున్నామా? నీరు ఒక 5 అడుగులు గొయ్యి తీస్తే చుట్టుపక్కల కూడా ఏమొస్తాయంట? నీళ్ళు వస్తాయి. ఆ గుంత నిండిపోయిద్ది. మనం అలా ఉన్నామా? మరి ఇదే మాట కూడా ధర్మశాస్త్రంలో కూడా చెప్పబడింది. ధర్మశాస్త్రం ఏమని చెప్పబడింది? జీవజలం అని చెప్పబడింది. యెషయా గ్రంథంలో ఉండిద్ది 55:1 వచనం రాసుకోండి, బాగుండిద్ది మీకు. ధర్మశాస్త్రం కూడా జీవజలం అని చెప్పబడింది. యేసుక్రీస్తు వారి మాటలేంటి?
జీవజలపు మాట.
జీవజలం. ధర్మశాస్త్రం ఏంటిది? జీవజలం. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 1వ వచనం. ఏ రోజు యవనస్తులుగా ఉన్నటువంటి మనం చాలా గొప్ప ధన్యత పొందిన వాళ్ళం మనందరం కూడా. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి విషయానికి మనం ప్రలోభపడకుండా యవనస్తులమై ఉన్నటువంటి మనం ఆయన యొక్క పనిలో, ఆయన యొక్క సంఘంలో, ఆయన యొక్క పద్ధతిలో, ఆయన యొక్క కట్టుబాటులో మనం నివసిస్తున్నందుకు మనందరం కూడా చాలా గొప్ప వాళ్ళం.
ఇలా ఉన్నటువంటి మనం మన కుటుంబాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎటు నుండి అపవాది మనకు శోధన తెచ్చిద్దో తెలియదు, ఎటు నుండి ఏ శోధన మనకు తెచ్చిద్దో తెలియదు, ఎటు నుండి ఏ ప్రమాదం మన ఇంటి మీదకి వచ్చిందో తెలియదు. ప్రతిదానికి భయపడకూడదు, ప్రతిదానికి ఉలికి పడకూడదు. ఎందుకంటే మీరు అందరూ వాక్యం చెప్పే స్టేజ్లో ఉన్నారు, స్త్రీలందరూ కూడా. మేము మగవాళ్ళం ఎవరు కూడా భయపడం. ప్రతి విషయానికి గ్రూప్ కట్టుకుంటాం, డిస్కషన్ చేసుకుంటాం. అదా తీసేయి, ఇదా తీసేయి, వాళ్ళనా ప్రవేశపెట్టు, వీళ్ళనా తీసేయి అనుకుంటాం. అందరికీ ఏమైందంటే మనసు ప్రశాంతంగా ఉండిద్ది. కాబట్టి మీరు కూడా స్త్రీలు ముందు ఐక్యతగా ఉండండి, ఒకరిని ఒకళ్ళు ప్రేమించుకోండి, ఒకళ్ళ సమస్యలు ఒకళ్ళు తెలుసుకోండి, ఒకళ్ళ ఇబ్బందుల్లో ఒకళ్ళు తోడుగా ఉండండి. మీకంటూ ఐదుగురు సహోదరులు ఉండారని ఫీల్ అవ్వండి. ఏది ఏమైనా కానీ మన కుటుంబాలు దేవుడిలో ఆశీర్వాదకరంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కుటుంబాల విషయంలో మనందరం కూడా ఆశీర్వాదకరంగా ఉండాలంటే వాక్యం ఉండాలి. కాబట్టి సమరయ స్త్రీ ఏ స్థితి లేనటువంటి ఆమె ఎంతో ధన్యత పొందినటువంటి స్త్రీగా మనం మన యొక్క ఈ యొక్క పాఠంలో మనం చెప్పుకోవచ్చు. మరి ఆ యొక్క ధన్యతనే మనము మన కుటుంబంలో మరి సమృద్ధిగా ఉండాలని నేను మీ అందరిని హెచ్చరించుకుంటూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. ఏది ఏమైనా అందరం జాగ్రత్తగా ఉందాం, సమస్యలను ఎదుర్కొందాం. మనిషి అన్నాక సమస్యలు వస్తాయి, శరీరం అన్నాక ఇబ్బందులు వస్తాయి. ఎన్నొచ్చినా ఏదొచ్చినా కానీ క్రీస్తుని విడిచిపెట్టి భ్రష్ట జీవితం జీవించకుండా ఉన్న నాళ్ళు దేవుళ్ళో పరిపూర్ణంగా గడుపుదాం. అందరికీ వందనాలు.